నేను 94లో ఈనాడులోకి వచ్చా. అంతకుముందు ఎన్నో ఏళ్ల పాటు, అంటే అంతకుముందు ఒక నా 10th class అప్పటి నుంచి నాకు ఈ అవగాహన ఉన్నాయి ప్రపంచం, షాపుల్లో పనిచేయడం వల్ల వీటి వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఆ రోజునున్న అవగాహన ఏంటి, రాష్ట్రం కాదు చుట్టుపక్కల రాష్ట్రాల వాళ్ళందరూ మన విజయవాడకి వచ్చేవాళ్ళు బిజినెస్కి, ఇక్కడే దిగేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
విజయవాడలో ఎప్పుడు లాడ్జీలు ఫుల్లే, మొత్తం బాంబే వాడు వచ్చి ఇక్కడే అమ్మేవాడు, అందరు ఇక్కడే అమ్మేవాళ్ళు.
అదే. అవును. హ్మ్.
అలాంటి సిటీ తర్వాత నిదానంగా అక్కడికి పోయింది.
హ్మ్.
కమర్షియల్ హబ్ కాస్త మూడొంతులు దెబ్బతినేసి.
హ్మ్.
ఇంకోటి, ఆ మౌలిక సదుపాయాలు వచ్చాక ఇదివరకు ఏంటంటే సెంట్రిక్, ఇది జంక్షన్ పాయింట్ కదా విజయవాడ, దానివల్ల సరుకు రవాణాకంతా ఇక్కడికి వచ్చేసేది రైళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము ఇక్కడి నుంచి ఇతర ఊళ్ళకి అమ్మేవాళ్ళం సరుకులు, అంటే మా షాపుల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది హైదరాబాద్కి ఇక్కడి నుంచి వెళ్ళేది విజయవాడ నుంచి, ఒరిస్సాకి ఇక్కడి నుంచి వెళ్ళేది, తమిళనాడుకి కూడా ఇక్కడి నుంచి వెళ్ళేది, జంక్షన్ పాయింట్ కావడం వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాంటి 10 జంక్షన్లు తయారు చేస్తున్నాడు ఇతను.
హ్మ్.
పోర్టులు, వైజాగ్ జంక్షన్, కాకినాడ జంక్షన్, లేకపోతే మన ఇది రామాయపట్నం జంక్షన్, ఇట్లాంటి ఈ పోర్టులు వచ్చిన.
హ్మ్. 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 హ్మ్.